జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, పిల్లలకి పెళ్లి చేయాలంటే భయం వేస్తుందండి. ఎందుకని అంటే బయట సిచ్యువేషన్స్ చూస్తుంటే అమ్మ బాబోయ్, ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ ఎదుర్కోవాలా మనం లైఫ్లో, ఇంత భయానకంగా ఉంటున్నాయా బయట పరిస్థితులు అనిపిస్తుంది. టాపిక్లోకి వెళ్ళిపోతే, ఇదివరకు రోజుల్లో ఇంటి నిండా అత్తలు, మామగారులు, ఆడపడుచులు అందరూ ఉండి చక్కగా పసిపిల్లలు పుట్టినా ఇబ్బంది లేకుండా చూసుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు రోజుల్లో ఎవరికి ఎవరు గిట్టట్లేదు కాబట్టి ఏ ఫ్యామిలీకి వాళ్ళు నేను నా మొగుడు ఉంటే సరిపోతుంది, నా కూతురు అల్లుడు ఉంటే సరిపోతుంది అని ఎప్పుడైతే ఇలాంటి మనస్తత్వాలు వచ్చాయో ఇంత భయానకమైన వాతావరణం జరుగుతుంది. నిన్న చూసాం కదా మనం, హైదరాబాద్లో ఇద్దరు పిల్లల్ని అతి క్రూరంగా ఒక తల్లి చెరువులో పడేయటం చూసాం, ఏదైనా పురుగుల మందు ఇవ్వటం చూసాం, లేదంటే ఏదైనా గొంతు పిసుక చంపడం చూసాం తల్లులు ఈ మధ్యకాలంలో చేస్తుంటే. అది వేరు. కొబ్బరి బొండాలు కత్తి తీసుకొచ్చి పిల్లల్ని వెంటాడి వేటాడి గదులన్నీ తిప్పుతూ నరికిందంటే తల్లి అతి భయంకరమైన విషయం. అది మామూలు విషయం కాదు. రెండు రోజుల్లో పిల్లలకి స్కూల్ హాలిడేస్ ఇస్తారు, చక్కగా పుట్టింటికి వెళ్ళిపోవచ్చు. అవేమీ లేకుండా ఇంత భయానకంగా మనుషులు ఉన్నారు అంటుంటే భయమేస్తుంది. ఆ అబ్బాయికి రెండో సంబంధం అంటే ఈ అమ్మాయి అయినా కూడా ఇంకో ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఆ అబ్బాయి విషయంలో జరిగింది ఈ మధ్యకాలంలో నేను చూస్తున్నాను. కూతురు మనవాళ్ళు చచ్చిపోగానే ఇక నిందంతా తీసుకెళ్ళిపోయి అల్లుడి మీద వేసేసి, తప్పంతా అల్లుడిదే, మా అమ్మాయిని రాచి రంపాన్ని పెట్టాడు, అందుకే అది చంపేసి విరక్తి కలిగిపోయి చచ్చిపోయిందని చెప్పి ఇక టీవీ నైన్లు, టీవీ ఫైవ్లు అన్ని ఛానల్స్ ముందు కూర్చుని నాలాంటి యూట్యూబర్స్ కూర్చుని ఓ మాట్లాడేస్తుంటారు. ఇతని విషయంలో ఆ అమ్మాయి పెద్దమ్మే, మా అల్లుడు మంచివాడు, మా పిల్లల్ని అందరినీ బాగా చూసుకుంటాడు, చాలా మంచివాడు. లోపాలు లేని మనుషులు కానీ జబ్బులు లేని మనుషులు కానీ ప్రపంచంలో ఉన్నారా అండి? ఎవరన్నా ఎవరన్నా ఉన్నారా? కంటికి డ్రాప్స్ వేసుకోవాలి అంటే అదొక లోపంగా, పిల్లలకు కూడా అదే ప్రాబ్లం వచ్చిందని వెయ్యాలంటే ఒక ఒక ప్రాబ్లంగా చేస్తుంటే ఏం చెప్పాలి చెప్పండి? పిల్లల్ని అతి క్రూరంగా చంపడమే కాకుండా దాన్ని బిల్డింగ్ పైనుంచి ఎక్కి దూకేసి చచ్చిపోవడం, ఆరు పేజీల లెటర్ రాయటం. ఆ లెటర్లో కొంతమంది చెప్తున్నారు, నా భర్త విసుక్కుంటున్నాడు, నేను మందులకు పెట్టలేను అంటున్నాడు, చేయలేను అంటున్నాడు. నిజంగా బయట ఖర్చులు ఎక్కువైపోయినాయి. ఇదే మాట నాన్న అమ్మ అంటేనేమో ఒక రకంగా, భర్త అంటే ఒక రకంగా తీసుకుంటున్నారు భార్యలు. ఎవరన్నా ఖర్చులు పొదుపు చేయండి అనగానే నాలాంటి వాళ్ళకు కూడా, అంటే మనకి వయసులో ఇరవై ఆరు ఏళ్ళు జర్నీ చేసేసాం మ్యారేజ్ అయిన తర్వాత, ఖర్చులు పొదుపు చేయాలి అంటే ఎక్కడ పొదుపు చేయాలి అనేది ఆలోచించుకోకుండా ధనామని కోపాలు వచ్చేస్తున్నాయి. ఇదివరకు రోజుల్లో డెలివరీలు అయినప్పుడు, ఇప్పుడు బాలింతరాలు డిప్రెషన్లు వస్తున్నాయి డెలివరీలు అవ్వగానే, డెలివరీలు అయినప్పుడు ఆ అమ్మాయి చెల్లెలు కానీ అన్నదమ్ములు కానీ ఇంట్లో ఉన్న అత్తగారులు, పెద్ద అత్తగారులు, పిన్నత్తగారులు ఇంతమంది పది మంది కలిసి ఒక పిల్ల డెలివరీ అయిందంటే అంతమంది కలిసి ఈ పిల్లని రెస్ట్ ఇచ్చి పడుకోబెట్టి ఆ పాడిని ఆ పసిపిల్లాడు ఎవడైతే పుట్టాడో వాడిని చూసుకుంటూ ఉండేవాళ్ళు ఇరవై నాలుగు గంటలు, ఈ అమ్మాయికి బర్డెన్ కలగకుండా. తెలుసా అండి? ఇదేంటండి మరీ విచిత్రంగా ఉంది. చాలా చాలా దారుణమైన విషయాలు జరుగుతున్నాయండి ప్రపంచంలో. పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలంటే ఎలాంటి భార్య వస్తుందో తెలీదు, ఆడపిల్లకి పెళ్లి చేయాలంటే ఎలాంటి మొగుడు వస్తాడో తెలీదు, వాడి పిల్లల్ని ఏం చేస్తాడో తెలీదు. వచ్చి అత్తగారినేమో ఉంచితేనేమో ఈ మొగుడి పెళ్ళాలు కొట్టుకోవడాలు ఎక్కువైపోతాయి ఇళ్లలో. ప్రతి చిన్నదానికి పెద్దదానికి పోట్లాటే. మాట్లాడితే బయటికి తీసుకుపోలేదని కంప్లైంట్లు, ఇంట్లో ఉంచుతున్నాడని కంప్లైంట్లు, నేనే బయటికి పోతానని కంప్లైంట్లు తప్ప సంసారం శుభ్రంగా ఉంచుకుందాం చేద్దామని ఏ ఆడపిల్లకి మగపిల్లడికి లేదండి. ఇంట్లో అమ్మలు నాయనమ్మలు ఉంటుంటే ఈ పిల్లలు ఉన్నారు, అమ్మ ఇట్లా అరిచింది నాయనమ్మ అని చెప్పి పిల్లలు వెళ్ళంగానే నేను అమ్మను అరిస్తలేనన్నా, నువ్వు నా పక్కన పడుకొని బామ్మలు భరోసా ఇచ్చి పడుకోబెట్టే బామ్మలు ఇంట్లో కరువు అవుతున్నారు. మరి నాయనమ్మలు పండక్కి అమ్మమ్మల దగ్గరికి వెళ్తే అమ్మమ్మ నాన్న ఇలా అమ్మని అరుస్తున్నాడు అంటే మేము చెప్తాంలే నాన్న నువ్వు పడుకో అని చెప్పే అమ్మమ్మ ఇల్లు కరువు అవుతున్నాయి. మొగుడు పెళ్ళం ఉండాలి, చక్కగా ఓటీటీలో చక్కగా సినిమా పెట్టేసుకుని చూసేయాలి, పాప్కార్న్ తినాలి, బయట ఫుడ్ తెప్పించుకు తినాలి. రాత్రి అయ్యేసరికి శుభ్రంగా ఇద్దరం కొట్టేసుకుని తన్నేసుకుని గొడవ పడేసి మళ్ళీ వాడే నాకు సారీ చెప్పేది చెప్పేటట్టుగా బతిమాలించుకుని చేసుకోవాలి. ఇదే కదా జీవితాల్లో జరుగుతున్నాయి. ఇంతకంటే రొటీన్గా ఏ ఆడపిల్లల ఇళ్లలో జరుగుతున్నాయా? అత్తగారు మామగారిని వద్దన్న వాళ్ళలో చెప్పండి నాకు. మరిది ఉండకూడదు, బావగారులు ఉండకూడదు, తోడికోళ్ళు ఉండకూడదు, అత్తగారు ఉండకూడదు, మామగారు ఉండకూడదు. పోనీ ఉన్నవాళ్ళు ఏమన్నా ఎదుటి వాళ్ళని హింసించకుండా ఉంటారా, మంచిగా చూసుకుంటారా అంటే వాళ్ళకి లేనిపోయిన బర్డెన్లు పెట్టడం. నలుగురు కొడుకులుంటే ఒక కొడుకు మీదే బాధ్యత పెట్టడం, నలుగురు ఆడపిల్లలుంటే ఒకదాని మీదే భరోసా పడేయటం. ఈ పిల్లల బాధ్యతలు, కుటుంబ బాధ్యతలు, భార్య బాధ్యతలు, లేకపోతే మొగుడు బాధ్యతలు ఇవన్నీ ఫేస్ చేయలేకపోతున్నారు ఆడవాళ్ళు. ఎందుకంటే కౌన్సిలింగ్ ఇంట్లో పెద్దవాళ్ళు ఇచ్చుకుంటూ ఉండేవాళ్ళు పిల్లలకి. పోన్లేమ్మా మీ బావగారే కదా సర్దుకో, పోన్లేమ్మా మీ అన్నయ్య కదా సర్దుకో, పోన్లేరా నీకంటే చిన్నాడు కదా సర్దుకో అని చెప్పేవాళ్ళు మైండ్కి లేరు ఆ టయానికి. అప్పుడు వాళ్ళకి ఏదనిపిస్తే అది వెంటనే చేసేస్తున్నారు. వీళ్ళు ఎవరిళ్ళలోనా ఇంట్లో పెద్దవాళ్ళు ఉండగా ఎవరిళ్ళలోనా జరిగినాయో చెప్పండి. మన కాకినాడలో ఒక అబ్బాయి బకెట్లలో పిల్లల్ని ముంచేసి చంపేశాడు. ఆ అబ్బాయి తల్లి కానీ అత్తగారు కానీ మామగారు ఉంటే జరిగేదా ఇది? ఈరోజు అమ్మాయికి కూడా రెండు రోజుల్లో సెలవులు ఇచ్చేస్తున్నారు. జరుగుతుందా? పుట్టిళ్ళకి వెళ్తేనేమో ఆదరించే వాళ్ళు లేరు ఈ రోజుల్లో. వచ్చిన అమ్మాయి రాణిస్తున్నారో అనేదో తమ్ముళ్ళు చూస్తారో చూడరు.
ఎన్ని ప్రాబ్లమ్స్ ఎన్ని ప్రాబ్లమ్స్ ఇవన్నీ టోటల్గా ఎక్కడితో ఎక్కడ తిరుగుతున్నాయి ఇవన్నీ. డబ్బు, మనం ఒక్కడమే ఉండాలి, మనం ఒక్కడమే తినాలి, మనం ఒక్కడమే అనుభవించాలి. తాత నాన్న వద్దు, అమ్మ వద్దు, అత్త వద్దు, మామ వద్దు. ఒకవేళ వాళ్ళు ఎవరన్నా ఒక కొడుకు ఒక కూతురు నచ్చుంటే తక్కిన వాళ్ళకి ఇబ్బంది. వాళ్ళ వాళ్ళు ఎవరెళ్ళ కొంపలకు పో, నా కొంపలోనే కూర్చున్నావు, మర్యాదగా వాళ్ళ కొంపలకు కూడా పోను అని చెప్పి వాటాల వారీగా నెలల వారీగా పంపించటాలు. ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందో భయపడలేక చచ్చిపోవాల్సిన పరిస్థితి వచ్చింది పెద్దవాళ్ళకి. మన పిల్లాడు మంచివాడు అనుకుందాం, వచ్చిన పిల్ల అది ఏ నిమిషం ఎలా ప్రవర్తిస్తుందో తెలియదు, ఏ నిమిషం ఎలా ఉంటుందో తెలియదు, దానికి ఎప్పుడు కోపం వస్తుందో తెలియదు, ఎన్ని పగిలిపోతాయో తెలియదు. మొన్న మా ఫ్రెండ్ చెప్తోంది, వాళ్ళ కోడలికి కనీసం ఇప్పటికీ మా వాడు ఈ ఈ సంవత్సరంలోనే మూడు ఐఫోన్లు కొన్నాడు గిరిజ అని చెప్తోంది. దేనికంటే దేనికి రమా అలా ఎందుకు కొన్నాడు, ఏమైనా పాడైపోయినాయి అంటే కాదు, వాడు ఏదైనా నో అని వాడి నోటమ్ముడు వస్తే ఫోన్ పగిలిపోతుంది ముందు, తర్వాత రిమోట్లు పగిలిపోతాయని చెప్తోంది. ఏం చెప్తామండి? ఇటు మగ పిల్లాడిని ఏమైనా అన్నామనుకోండి, నేను ఎన్ని తెస్తాను, నేను ఎన్ని చేస్తాను, నేను ఎన్ని చేసి పెట్టాలి, ఎంత ఖర్చు తెచ్చినా ఏం తెచ్చినా ఖర్చులు అయిపోతున్నాయని వీళ్ళు చెప్తారు. లేదంటే ఆడపిల్లల్ని అసలు పట్టించుకోకుండా బాధ్యత లేకుండా తిరుగుతున్నారు. నాకు ఒకటి మొన్న వసుంధరాలో ఒక ఆవిడ ఒక లాయర్కి రాస్తారండి, ఒక దేంట్లో అంటే వసుంధరాలో రాస్తారు, అమ్మ నన్ను పెళ్లి చేసుకుని మా హస్బెండ్ త్రీ ఇయర్స్ అవుతుంది, టూ టైమ్స్ వచ్చాడు, పెళ్ళికి వచ్చాడు, దాని తర్వాత ఒకసారి వచ్చాడు, దుబాయ్లో ఎక్కడో ఉద్యోగం చేస్తాడు. అప్పటి నుంచి నేను అత్తగారు మామగారి దగ్గరే ఉంటున్నాను. నన్ను కేర్ టేకర్ కోసం వీళ్ళు నన్ను పెళ్లి చేసుకున్నట్టు చేసి వీళ్ళ దగ్గర పెట్టాడేమో నాకు అనుమానం వస్తుందమ్మా, కేర్ టేకర్ ఉద్యోగం ఇచ్చాడేమో నాకు డౌట్ వస్తుందమ్మా అప్పుడప్పుడు, ఏం చేయమంటారు, నన్ను పుట్టింటికి కూడా వెళ్ళాలి అంటే మా అమ్మా నాన్నని నీకు అప్పచెప్పి వెళ్ళాను, నా నీ బాధ్యత ఏంటి అని చెప్పి అడుగుతున్నాడు, అందుకని ఇక్కడే ఉన్నానమ్మా, నన్ను ఏం చేయమంటారు అని ఒక లాయర్ని సలహా అడుగుతుంది వసుంధరలో. ఆవిడ ఆవిడ చెప్పాల్సింది చెప్పింది. అంటే నేననేది ఏంటంటే, ఏమీ డబ్బు లేని వాడి దగ్గర వాళ్ళంతట వాళ్ళు ఇష్టపడిపోతే, వాళ్ళంతట వాళ్ళు ఇష్టపడి వెళ్ళిపోతే ఎంత సర్దుకునైనా ఉంటున్నారు. మంచివాడే వచ్చి, కుటుంబం మంచిది వచ్చి, అన్నీ మంచివాళ్ళు వచ్చి, పిల్లాడు మంచివాడు బుద్ధిమంతుడు వస్తే వాడిని, వాడి ఫ్యామిలీని, వాళ్ళ అమ్మని నాన్నని రోడ్డు మీదకి ఈడ్చేసేదాకా ఆడపిల్లలు నిద్రపోవట్లేదు. ఈ రోజుల్లో అమ్మా నాన్న తెచ్చిన సంబంధం ఏ ఆడపిల్ల ఒప్పుకోవట్లేదు, రిజెక్ట్ అంతే. నువ్వు పురాతన వాడిని చూడమాకు, ఫోటోలు చూపించమాకు, నేను వాడిని చేసుకోను వీడిని చేసుకోను, నువ్వు చెప్పిన సంబంధం నేను చేసుకునేది ఏంటి, నాకు ఇష్టమైన వాడిని నేను వెతుక్కుంటా. వెతుక్కున్న తర్వాత మళ్ళీ సంవత్సరం తిరగకుండా మళ్ళీ పుట్టిళ్ళకు వస్తున్నారు. ఏం చేయాలి పాపం మీ తల్లులు?
ఒక్కళ్ళన్నా అమ్మా నాన్న మాట విని ఈ సంబంధం చేసుకోమంటే, ఒకవేళ కర్మజాలక చేసుకున్నా కూడా వెళ్ళి దీనికి అన్ని అమ్మ చేసింది కాబట్టి అమ్మ చెప్పింది ఏది నచ్చదు, అమ్మ చెప్పింది ఏది నచ్చదు ఆడపిల్లలకి. పోని కర్మజాలకు చేసుకుంటే ఇంకా ఆ సంబంధాన్ని ఎలాగోలా చెడగొట్టాల్సిందే వెళ్ళిన తర్వాత. ఇన్ని రకాల మనుషులు, ఇన్ని రకాల ప్రవర్తనలు చుట్టుపక్కలంతా. మెయిన్ ఈ చంపేయడానికి పిల్లల్ని కానీ ఈ చచ్చిపోవడానికి కానీ వెనకాల పెద్దవాళ్ల సపోర్టు అండా లేకపోవటం వల్లే జరుగుతుంది. పోనీ మీకు పడదు, ఇంట్లో వద్దన్నారు, వాళ్ళ సలహాలన్నా తీసుకోండి, వాళ్ళ సలహాలు సూచనలన్నా తీసుకోండి. నేను నిన్న ఒక స్వీట్ షాప్కి వెళ్ళానండి. స్వీట్ షాప్కి వెళ్తే లక్ష రూపాయల సారా పెడుతున్నారు, ఏది ఆ అమ్మాయికి పెళ్ళయిందని చెప్పి లక్ష రూపాయలు వాళ్ళ ఇంట్లో వాళ్ళ దగ్గర పంచుకోవడానికి. ప్లీజ్ డబ్బుంటే ఉండనివ్వండి, ఎక్కడికి పోదు. ఆర్భాటాలకి హంగులకి ఏదేదో చేసేయాలి, అత్తగారింట్లో అవేవి మా కోడలు వచ్చిందని పంపి పనిచేసుకోవాలి, ఇవన్నీ పెట్టమాకండి. పూర్వం రోజుల నుంచి సారెలు ఉన్నాయి. ఏం చేసేవాళ్ళు? ఇంత చలవిడి పెట్టేవాళ్ళు, మగపిల్లడు వస్తే ఇంత చిలకను తీసుకొచ్చేవాళ్ళు, ఇంత బొమ్మ పెట్టేవాళ్ళు, ఇంత సున్నిపిండనే ఏదో పెట్టేవాళ్ళు, సారి పంచేవాళ్ళు, స్వీట్ ఏదో పెట్టేవాళ్ళు. అయిపోయింది. లక్ష రూపాయలు ఓన్లీ సారికి ఖర్చు పెడుతున్నారు మిడిల్ క్లాస్ వాళ్ళు, ఏమీ లేనివాడు. సారి తేకపోతే అలుగుతారు, తెస్తే అలుగుతారు. పోనీ ఏమైనా కోడల్ని ఏమైనా బాగా చూసేస్తారా అంటే కోడల్ని చూడరు. వీళ్ళు అల్లుడికి బాగా పెడతారు, వచ్చిన కోడలను చూడరు. మళ్ళీ వీళ్ళకి ఇదోని రోగము. అల్లుడికి పెట్టి నీ కూతురు బాగుండాలి అన్నప్పుడు నీ కొడుకు కూడా, నీ కోడలు కూడా నీ కొడుకుతో బాగుండాలి అంటే నువ్వు బాగా చూసుకుంటేనే కదా బాగుండేది నీ కొడుకు కూడా. కూతుర్ని బాగా చూసుకోవాలంటే నువ్వు అల్లుడికి లక్ష రూపాయలు పెట్టి సార్లు పెట్టి దోపి పెడుతున్నావు. మరి నీ కొడుకు నీ కోడలు చూసుకోవాలన్నా కూడా నువ్వు కోడలు చూసుకుంటేనే కదా నీ కొడుకుని చూసుకునేది. అర్థం చేసుకోండి, మంచి బుర్రలు ఉపయోగించండి. వచ్చిన కోడలను కూడా మంచిగా చూసుకుంటే నీ కొడుకును మంచిగా చూసుకుంటుంది అమ్మాయి, ఇబ్బంది కలగకుండా. అంతేగాని వచ్చిన అమ్మాయిని అసలు పురుక్కంటి హీనంగా చూసి ఇబ్బంది పెడుతుంటే అది కోడ కొడుకుని ఎందుకు చూస్తుంది? ఇక్కడ ఇలాంటి పరిస్థితుల మధ్యలో మనం ఉంటున్నామండి. అందుకని పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలంటే చాలా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎలా బయటికి పడతాము, ఎలా చేస్తాము అనేది చాలా చాలా భయానకంగా ఉంది. ఏం సంబంధాలు చూడాలా లేదా, చూస్తే ఆ పిల్ల ఎలాంటిది వస్తుంది, వస్తే వాళ్ళ అమ్మా నాన్న ఎలా ఉంటారు, ఎంత టెన్షన్స్ అండి, ఎంత టెన్షన్స్. ఆడపిల్లల ఇంట్లో కూడా అంతే, పాపం ఇద్దరు ఆడపిల్లలు ఉంటారు. ఇంటికి వచ్చే పెద్దలుడే మొదటల్లుడే వెదవై వచ్చాడు అనుకోండి, తక్కిన ఆడపిల్లలకి బావగారంటే ఇంటికి పెద్ద కొడుకుతో సమానం. మంచిగా కుటుంబాన్ని పైకి తీసుకురావాలి బావగారంటే, ఆ స్థాయిలో ఉండి అల్లుడు చక్కగా చేసుకోవాలి. వాడే వెదవ వచ్చాడు అనుకోండి, తక్కిన పిల్ల ఆడపిల్లల పరిస్థితులు ఏంటి చెప్పండి. ఆడపిల్లల కన్న పాపానికి పాపం ఎంత బాధపడాలి.
తక్కిన చెల్లెళ్ళు పెళ్లి చేస్తుంటే ఆడపిల్ల ఇంట్లో ఉన్న ఆడపిల్లకి ఎందుకుని అంటే ఎవడో చేసిన వెధవ పనికి ఆడపిల్ల పది మందిలో ఈ అమ్మాయిని ఆ అత్తగారు వాళ్ళు ఒప్పుకోవట్లేదు, అత్తగారు వాళ్ళు రాచి రంపాన్ని పెడుతున్నారని చెప్పుకోవాలి కదా పది మందిలో. బుద్ధి జ్ఞానం అని ఎడవపోతే ఎట్లాగండి మనుషులకు అసలు? దీని మూలంగా పిల్లల్ని చంపేయటం, ఆ హైరాణాలు పడిపోవటం, ఫ్యామిలీని రన్ చేయలేకపోవడం, ఇబ్బంది పడటం, ఎంతసేపు ఈఎంఐలు టార్గెట్లు, క్రెడిట్ కార్డులు టార్గెట్లు, వాడికి కారు ఉందని మనం కారు కొనుక్కుని, వాడికి బండి ఉందని మనం బండి కొనుక్కుని. యూట్యూబ్లో చాలామంది చూడండి మీరు, రెండు వేల నుంచి ఐదు వేలు, ఐదు వేల నుంచి పదివేల రూపాయలు, లేకపోతే ఒక పదివేల రూపాయలు బ్లౌజులు వేసుకుని ఓ హంగామాలుగా వీడియోలు చేస్తుంటారు. మీరు కూడా చూస్తుండండి ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ. వాళ్ళెవరో వేసుకున్నారని నేను కూడా రెగ్యులర్గా నేను ఎలా ఉంటానో మీ ముందుకు అలాగే వస్తున్నాను. ఆవిడేదో అంత అంత చీర కట్టుకుంది, ఆ పదివేల రూపాయలు నగలు పెట్టుకుందని రోజు మీ ముందుకు అలాగే వచ్చి కూర్చుంటే ఇంట్లో పరిస్థితులు ఏంటండి? ఎవరో మన్ని మెచ్చుకోవాలనుకుని, ఎవరో మన్ని మెడల్స్ కప్పాలి, లేకపోతే ఎవరో నీది బాగుందని గొప్ప అనుకోవాలని చెప్పి అనుకుంటే అప్పుల పాలవటం తప్ప ఇంకోటి ఉండదండి ఎవరికైనా. మనం ఎలా ఉంటామో, మనం ఎలా ఉన్నామో మనం అలాగే కనిపించాలి జనానికి. ఎక్కువ కనిపించినా నష్టమే మనకే, తక్కువ కనిపించినా నష్టం మనకే. ఉండి లేదని చెప్పుకున్నా, లేకపోయిందినా ఉంది అని చెప్పుకుని ఓ టంకులు వేసేసుకున్నా కష్ట నష్టపోయేది మనమే. అందుకే ఎవరికి ఉన్న దాంట్లో వాళ్ళు సర్దుకుని ఉంటే ఇలాంటి సమస్యలు రావంట. నేనైతే ఇంత బర్డెను, ఇంత మనుషుల్లో టెన్షన్స్, ఈ కుటుంబాన్ని రన్ చేయలేకపోతున్నామని ఇవన్నీ రాకుండా ఉంటే అన్నీ పెరిగిపోయినాయి. ఏ డబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకోవాలన్నా ముప్పై వేల నుంచి నలభై వేల రూపాయలు, ముప్పై ఐదు వేల రూపాయలు హైదరాబాద్లో ఇంటి రెంట్ ఉంది. పదివేల రూపాయలు ఉంటే కానీ ఇంట్లో సరుకులు రావు. పిల్లల ఫీజులు కట్టాలంటే లక్షన్నర కావాలి సంవత్సరానికి ఒక్కొక్కడికి. ఇవన్నీ కాకుండా ఇంకా ఈఎంఐలు, కారు లోన్లు, బండి లోన్లు, ఆ లోన్లు, ఈ లోపల ఆడవాళ్ళ బంగారాలు, ఆడవాళ్ళ బట్టలు, ఇన్ని సమాజానికి మనం మనం ఏమైనా తక్కువగా కనిపిస్తామేమో అని చెప్పి సంపాదన ఏం పెరగదు కదా. మనకి ఇన్ని అప్పులు ఉన్నాయి, మనకి ఎంత ఖర్చు ఉంది అని చెప్పి మనకి ఇచ్చే జీతాలు ఏమి పెద్దగా ఇవ్వరు కదండి, అవునా కదా? అందుకని లిమిట్స్లో ఉంటేనే సంసారాలు ముందుకెళ్తాయి. ఏదో ఆర్భాటాలకి పోయి మనకి వాడెవడికో ఒక కారు ఉందని మనం ఇంకో కారు కొనుక్కుని, వాడెవరో ఆఫీసర్ భార్య ఇలా ఉంటుంది, అంత రిచ్గా ఉంటుందని మనం ఉండి, ఇవన్నీ దేనికి దేనికి ఉపయోగపడతాయి చెప్పండి ఎవరికైనా? దేనికి ఉపయోగపడవు. ఆర్భాటాలకు పోయి అనవసరంగా లేని తలనొప్పులు తెచ్చుకోకూడదు. సింపుల్ లైఫ్ ఎప్పుడైతే ఉంటామో అప్పుడు సమస్యలన్నీ సాల్వ్ అవుతాయి. అర్థమైందా? చక్కగా కాపురాలు చేసుకోండి. అనవసరంగా పిల్లల్ని చంపేసుకుంటే ఏమొస్తుందండి? ఎంతోమంది దత్తత కావాలని పిల్లలు పిల్లలు లేక ఏడుస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఇచ్చేసేయండి పోనీ, మీకు వద్దపోతే బంగారులాగా ఉంటారు. మీకు వద్దన్న పిల్లల్ని అలా ఇచ్చేసేయండి. బోల్డ్ ఆశ్రమాలు ఉన్నాయి, తీసుకెళ్ళి ఇచ్చేసేయండి. ఎవరు బతుకు వాళ్ళు బతుకుతారు, దేవుడు రాస్తాడు. చంపేసుకోవాల్సిన అవసరం లేదు. అర్థమైందా?
ఓకేనా?